చూడు వలుగుందా మోన చుట్టానికి ఏం నువ్వు చెప్పలేదు.
రా, ఇది పరచుడి, ఇది పరచుడి పరచుడు పదకొండు
ఉండాలి ఉండాలి.
ఇరవై నాలుగు.
ఇంకా పోతాడే పది ఒకటే ఒకటే కొంచెం వారం ముప్పై నలభై రా ఆలు.
రెండు.
నీవు అడిగేది అడగాలి. అట్లా అంటే ఏం పట్టుకున్నారా? ఏం పట్టుకున్నారు? అడగల్లా.
ఫ్రెండ్స్, మన పత్తికొండ మార్కెట్లో పెద్ద ఆయన దగ్గర ఉన్నటువంటి దేశపు సీమ కోడెల ముర్రలతో ఉన్నటువంటి కోడెలు అయితే బేరం జరుగుతుంది.
దుడ్డు
చూస్తున్నారు, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
యాభై చెప్పాను, అడగాల.
ఎన్ని పళ్ళు ఉన్నాయి పెద్దయినా?
ఇంకా పనులు చేయలేదు, ఇంకా పనులు చేయలేదు.
రెండు పాల పళ్ళలోనే ఉన్నాయా? ముర్రలతో ముర్రలతో ఉన్నాయి.
హోటల్తో ఉన్నాడు.
ఏం చెప్పిన రేటు అయితే?
యాభై చెప్పాను,
యాభై ఐదా? యాభైయా?
యాభై చెప్పినాను.
యాభై ఐదు వేలు.
వాళ్ళు అడిగినే ఈ సేద్యం కూడా పోతలేదు.
పోతా గెలం పోతాయంటారా? గుంటక బండి పోతాయా?
బండి కట్టుకుపోయి ఇప్పుడు
రైట్. ఎక్కడి నుంచో చెప్పేదానా? ఏ వడగుందా వాసేసులు
ఇక్కడ ఎలా వలుగుందా ఎవరు మనం అమ్ముకో బాబు.
అది గెలలైతే బాగా పోతాయి. యాభై ఐదు అంటే మీరు ఎంతకి ఇచ్చావు లాస్ట్ ఫైనల్ రేట్ అయితే?
యాభై ఆరు చెప్పినాను చూడే, చూసుకో చూడు.
ఫైనల్ రేట్ అయితే
ఫైనల్ యాభై కాదు ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను.
యాభైకి అయితే ఇచ్చేస్తా అంటావు. మీ పేరు?
ఖాళీ ఒలుగుందా ఇస్మాయిల్ రాదు నాకు.
నెంబర్ వస్తుందా? కానీ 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 ప్లస్ మరి ఈ సైజు గల దూడలకు మన పత్తికొండ మ్యాట్లో యాభై వేలకు అటు ఇటు వస్తే పెద్ద అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఖాళీ
రైట్. ఎంతకు అడిగినట్టారు కదా,
వాళ్ళు అడుగుతారు, అడిగేది.
అంతే. సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత.
బండ్లో.
Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.